Chandrababu, K Chandrashekar Rao, Y S Jaganmohan Reddy మరియు పవన్ కళ్యాణ్లకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక విజ్ఞప్తి చేశారు. ఐడియా కూటమి తరఫున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నామినేట్ అయిన జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. ఇది దేశంలోని అన్ని ప్రాంతాల వారికి ప్రాతినిధ్యం కల్పించేందుకు ఉద్దేశించిన ఒక ముఖ్యమైన చర్య అని ఆయన పేర్కొన్నారు. ఈ విషయంలో అందరూ ఏకమై జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించడం. అందుకే మనందరం కలిసికట్టుగా నలభై రెండు మంది లోక్సభ సభ్యులు, పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులు, ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరం ఒక తాటి మీదకి వచ్చి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గెలుపులో భాగస్వాములు కావాలి. జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని, చంద్రశేఖరరావు గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని, ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ గారిని, అదేవిధంగా ఉభయ కమ్యూనిస్టు పార్టీలు ఈ రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం లేకపోయినా ఇతర రాష్ట్రాలలో కమ్యూనిస్టు ప్రాతినిధ్యం ఉన్నది కాబట్టి ఆయా పార్టీలను కూడా తెలుగు వాళ్ళుగా మన వాళ్ళు సంప్రదించి మద్దతు కూడగట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి గెలుపు కోసం పని చెయ్యాలి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి గెలవడము ఇప్పుడు అవసరం.